Hi friends, welcome back. We are S S V Realtors. ఈరోజు ఈస్ట్ ఫేసింగ్లోనే ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఇంటిని చూపిస్తున్నాము. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి పల్నాడు డిస్ట్రిక్ట్, నర్సరావుపేట. హౌస్కి front side thirty feet C C road కూడా ఇచ్చారు. హౌస్ ఎంట్రన్స్లో car ramp and main gate ఇచ్చారు. హౌస్ చుట్టూతూ సెక్యూర్గా గ్రిల్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది car parking area. Car parking area size వచ్చేసి టెన్ బై సెవెంటీన్. లెఫ్ట్ సైడ్లో steps landing with steel railing support తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి రెండున్నర సెంట్లు, నూట ఇరవై గజాలు. స్టెప్స్ దగ్గర ఒక వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే రైట్ సైడ్లో టూ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు. టైల్ వర్క్ అంతా చాలా నీట్గా డిజైన్ చేశారు. సెట్ బ్యాక్ వచ్చేసి టూ ఫీట్ విడ్త్ ఇచ్చారు. సీలింగ్ వచ్చేసి ఫాల్ సీలింగ్ కో ఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది మెయిన్ డోర్. ఇప్పుడు మనం చూస్తుంది living area. Living area size వచ్చేసి ఫోర్టీన్ బై ఫోర్టీన్. సీలింగ్ మొత్తం ఫాల్ సీలింగ్ విత్ కో ఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. యూనిక్ డిజైన్తో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. టీవీ యూనిట్ మొత్తం బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. కో ఎల్ఈడి లైటింగ్స్తో ర్యాక్స్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. ఈ హౌస్ని మీరు విజిట్ చేయాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ హౌస్ని విజిట్ చేసే ఏర్పాటు మేము చేస్తాము. ఇప్పుడు మనం చూస్తుంది కిచెన్. కిచెన్ సైజ్ వచ్చేసి ఎయిట్ బై టెన్. కిచెన్ అంతా గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. కిచెన్ అంతా చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. సీలింగ్ వచ్చేసి ఫాల్ సీలింగ్ విత్ కో ఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. తక్కువ బడ్జెట్లోనే బెస్ట్ హౌస్ని అస్సలు మిస్ అవ్వకండి. వెంటిలేషన్ కోసం లివింగ్ ఏరియాలో టూ డబల్ డోర్స్ అండ్ ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే సీలింగ్కి ఒక షాన్లియర్ కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం చూస్తుంది బెడ్రూమ్స్. డోర్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది children bedroom. Children bedroom size వచ్చేసి టెన్ బై టెన్. కబోర్డ్స్ అన్నీ స్లైడింగ్ కబోర్డ్సే యూజ్ చేశారు. సీలింగ్ వచ్చేసి ఫాల్ సీలింగ్ విత్ కోఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. సింపుల్ కలర్స్తో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. వుడెన్ వర్క్ మొత్తం కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో ఒక Indian toilet, two water tap connections, shower and geyser point ఇచ్చారు. హౌస్ అంతా సింపుల్ కలర్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు మనం చూస్తుంది master bedroom. Master bedroom size వచ్చేసి ఫోర్టీన్ బై థర్టీన్. సీలింగ్ అంతా ఫాల్ సీలింగ్ యునిక్ కలర్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. వుడెన్ వర్క్ అంతా బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా రాయల్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ టూ ల్యాక్స్. నెగోసియేషన్ ఉంటుంది. Eighty percent any bank loan కూడా ఇస్తున్నారు. మా ఛానల్ ద్వారా వస్తే హౌస్ రేట్ తగ్గించే అవకాశం ఉంటుంది. మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.